Hi friends, welcome to my channel. ఇక గగన్ అయితే శివాని ఇంటి బయటకు తీసుకుని వచ్చి చెంపలు పగిలేలా కొడుతూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి శారద వస్తుంది. ఒరే గగన్, ఏం చేస్తున్నావరా, ఎందుకు శివని కొడుతున్నావు అని అయితే అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ అంటూ ఉంటాడు, అమ్మా ఈ శివ ఎవరో తెలుసా? ఎవరో కాదు, ఈ నటనాట్యం అని ఉంది కదా, కేర్ ఆఫ్ అబద్ధాల పుట్ట, ఆ భూమి తమ్ముడమ్మా. ఇలాంటి వాడిని ఇంట్లో ఎలా ఉండనిస్తామమ్మా, అందుకే కొడుతున్నాను అని అయితే గగన్ అంటూ ఉంటే, ఇక అప్పుడు శారద అయితే, ఒరే నీకు తెలిసిన నిజం ఇదే కదా, నీతో నేను పర్సనల్గా మాట్లాడాలి రా అని శారద అయితే గగన్ చేయి పట్టుకుని పైకి అయితే తీసుకుని వెళ్తుంది. తీసుకుని వెళ్ళి నీకు తెలియని నిజం నేను ఒకటి చెప్పనా అని ఒక విషయం అయితే చెప్తూ ఉంటుంది. ఆ విషయం ఏమిటంటే, ఒకసారి శివ పూరి ఇద్దరూ కూడా చాలా క్లోజ్గా ఫోటోలు దిగుతూ ఉంటారు. ఇక అలా ఫోటోలు దిగి వాళ్ళు వచ్చేస్తూ ఉంటే ఇక పూరిని అప్పుడు అడుగుతూ ఉంటుంది శారద, నువ్వు ఏం చేస్తున్నావు, ఏంటి అలా ఫోటోలు దిగుతున్నావు అని అడిగితే అప్పుడు పూరి అంటూ ఉంటుంది, ఏం లేదమ్మా క్యాజువల్గానే ఫొటోస్ దిగాం అని అయితే చెప్తూ ఉంటుంది. నిజం చెప్తావా లేదా అని శారద పూరి చెంప పగలగొడితే అప్పుడు పూరి అంటూ ఉంటుంది, అమ్మ మేమిద్దరం ఒకరికొకరు ఇష్టపడుతున్నాం అని పూరి చెప్పిన మాటలు అయితే శారద గగన్కి చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న గగన్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. మరో పక్కన శివే భూమి తమ్ముడు అన్న నిజం గగన్కి తెలిసిపోయిందని తెలిసి భూమి అయితే పరుగెట్టుకుని గగన్ వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటుంది. మరో పక్కన శివని ఇంట్లో నుంచి బయటకు గెంటేసినందుకు పూరి అయితే శివ పక్కనే ఉండి తాను కూడా ఎక్కిళ్ళు వచ్చేలా ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏం జరగనుంది? పూరిని కాదు ప్రేమించింది శివ బిందుని అని తెలిస్తే ఇప్పుడు కథ ఎటువైపు మలుగు తిరగనుంది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.